హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari all in one. ఈరోజు అయితే మేము షాపింగ్ అయితే వెళ్తున్నామండి మా తమ్ముడు మా మరదలతోనైతే. ఇక్కడ మేము ఫస్ట్ అయితే లలితగా అయితే వచ్చామండి. ఇక్కడ ఎంట్రన్స్లో అయితే వినాయకుడిని చాలా బాగా పెట్టారు, నాకు చాలా నచ్చింది. నెక్స్ట్ ఈ బంగారు బొమ్మ అదిరిపోయింది కదా. ఇక్కడైతే క్రిస్మస్ కదండి, క్రిస్మస్కి ఇలా డెకరేట్ అయితే చేశారు, బాగుంది, చాలా నచ్చింది నాకు. ఇక్కడ ఇది మంచి ఊల్తోని చిన్న చిన్న sheeps, Santa Claus and Christmas tree అయితే చాలా బాగుంది. ఇక్కడైతే మా లక్కీకి చైన్స్ అయితే చూస్తున్నామండి, షార్ట్ చైన్స్. ఇక్కడ పాతవి అయితే ఉండేవి, ఓల్డ్ చైన్స్, అవి పరపరమని నవలేసాడు, చాక్లెట్లు బిస్కెట్లు నవిలినట్టు. ఇంకా అవి మార్చేసి ఒక చిన్న షార్ట్ చైన్ అయితే తీసుకున్నాము. ఇదైతే కన్ఫర్మ్ చేసామండి, చైన్ బాగుంది. నెక్స్ట్ మా మరదలు అయితే నల్లపూసలు తీసుకుంటుందండి షార్ట్ మోడల్లోని, డ్రెస్సెస్ మీదకి. నెక్స్ట్ సింపుల్గా అయితే బాగుంటుందని షార్ట్ మోడల్లో తీసుకుంటున్నాను. ఇదైతే చూసాము, దానికి అంతగా పెద్ద నచ్చలేదు. నెక్స్ట్ ఇంకో నల్లపూసలు దాన్ని చూసాము షార్ట్ మోడల్లోనే, అది లాకెట్ అయితే చాలా బాగుంది. మా బ్రదర్ కూడా ఇదే నచ్చింది అన్నాడు, ఇదైతే కన్ఫర్మ్ చేస్తాము. ఇంకా తులం ఉంటుందండి అది. ఎలాగుందో కామెంట్ అయితే చేసి చెప్పండి. ఇక్కడైతే ఓల్డ్ గోల్డ్ అయితే ఇచ్చాం కదండి, దాన్ని అయితే ఇలా కాల్ చేశారు. అలా కాల్చడం వల్ల దాంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ పోయి మళ్ళీ వెయిటేజ్ చూసాం, సేమ్ వెయిట్ అయితే వచ్చింది మళ్ళీ. ఇక్కడైతే పైకి ఇంకా నెక్స్ట్ ఫ్లోర్కి అయితే సిల్వర్ చూద్దామని వచ్చాము. ఇంకా నాకైతే మాత్రం ఇక్కడ కాళ్ళకి పట్టీలు అవి తీసుకున్నానండి, మెట్లు అవి మార్చేసాను. ఇలాగైతే తీసుకున్నా, బాగున్నాయా కామెంట్ చేసి చెప్పండి. పట్టీలు మెట్టలు అండి ఇవి. నెక్స్ట్ అయితే చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము, కొత్తగా పెట్టారని చెప్పి చూద్దాం అసలు ఎలా ఉందని. చూస్తే ఇంకేంటి అసలు జనం ఫుల్గా ఉన్నారు, క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా మాకైతే షాపింగ్ చేయడానికి కూడా అవ్వలేదు, వీడియో కూడా సరిగా చేయలేకపోయాను ఇక్కడ నేను. ఇంకా మా లక్కీకి అయితే షాపింగ్ ఒకటే చేసాము. ఇంకా మా హస్బెండ్ అయితే కూడా షాపింగ్ చేశారు. ఇంకా నాదైతే అవ్వలేదండి, లేడీస్ సెక్షన్ అయితే చూడడానికి కూడా అవ్వలేదు, ఇంకా పండగ సీజన్ కదా. ఇంకా రిటర్న్ అయితే అయిపోయామండి. Hope you like video, please like, share, subscribe my channel. Thank you.